ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో తులారాశి వారి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో జీవితంలో అనేక మార్పులు, అనుభవాలు కలగబోతున్నాయని గ్రహాలు స్థితి సూచిస్తోంది. ఈ రోజుల్లో మీ ఆలోచనలు చాలా స్పష్టంగా ఉండి తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును ప్రభావితం చేసేలా ఉంటాయి కాబట్టి తొందరపాటు లేకుండా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి ముందుకు వెళ్లడం మంచిది. ముఖ్యంగా డిసెంబర్ ఆరున కుటుంబ వ్యవహారాలు, ఇంటి సంబంధిత విషయాలు, పెద్దల సలహాలు మీకు మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. అలాగే ఆర్థికంగా చిన్న లాభసూచనలు కనిపిస్తాయి. కానీ అనవసర ఖర్చులను నియంత్రించాల్సిన అవసరం ఉంటుంది. డిసెంబర్ ఏడున ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో మీపై బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. అయినా మీరు వాటిని సమర్థంగా నిర్వహించి పై అధికారుల ప్రశంసలు పొందే సూచనలు ఉన్నాయి. సహోద్యోగులతో మాటల విషయంలో జాగ్రత్త అవసరం, ఎందుకంటే చిన్న అపార్థాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. డిసెంబర్ ఎనిమిదిన మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు రూపుదిద్దుకుంటాయి. ముఖ్యంగా భవిష్యత్తులో లాభాలు తెచ్చే పనులపై ఆలోచనలు వస్తాయి. ఈరోజు విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ తొమ్మిదిన ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. ఈ ప్రయాణాలు ఉద్యోగ సంబంధమైనవి కావచ్చు లేదా కుటుంబ అవసరాల కోసం కావచ్చు. వీటివల్ల కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీ జీవిత దృక్పథం మరింత విస్తరించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బందులు లేకపోయినా అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉండడంతో విశ్రాంతికి ప్రాధాన్యమివ్వడం మంచిది. మొత్తంగా ఈ నాలుగు రోజులు తులారాశివారికి సమతుల్యత, ఓర్పు, తెలివైన నిర్ణయాలు తీసుకుంటే అదృష్టం మీవైపే నిలిచే రోజులుగా మారతాయి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మంచి ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఈ తేదీల ప్రభావం మరింత లోతుగా చూస్తే ఈ రోజులు మీ జీవితంలో అంతర్గత మార్పులు తీసుకొచ్చే రోజులుగా మారుతాయని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు గతంలో చేసిన కొన్ని నిర్ణయాలను మళ్లీ విశ్లేషించుకోవడం, ఎక్కడ తప్పు జరిగిందో అర్థం చేసుకోవడం జరుగుతుంది. డిసెంబర్ ఆరున ముఖ్యంగా మనసులో ఉన్న ఆందోళనలు క్రమంగా తగ్గుతూ ఒక విధమైన ప్రశాంతత కలుగుతుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు మానసిక సంతృప్తినిస్తుంది. పాత బంధాలు బలపడతాయి. అలాగే దూరమైన వారితో మళ్లీ కలిసే అవకాశాలు కూడా కనిపిస్తాయి. ఆర్థిక విషయాల్లో గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు ఉన్నప్పటికీ వాటిని భవిష్యత్తు అవసరాల కోసం జాగ్రత్తగా వినియోగించుకోవాలి. డిసెంబర్ ఏడున మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే సలహాలు ఇతరులు గౌరవిస్తారు. ఈరోజు ముఖ్యమైన సమావేశాలు, చర్చలు, ఒప్పందాలకు అనుకూలంగా ఉంటుంది. కానీ భావోద్వేగాలకు లోనై కఠినమైన మాటలు మాట్లాడితే సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉండటంతో మాటలపై నియంత్రణ చాలా అవసరం. డిసెంబర్ ఎనిమిదిన అదృష్టం కొంతవరకు మీకు అనుకూలంగా మారి అనుకోని అవకాశాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగ మార్పు, ప్రమోషన్, కొత్త బాధ్యతల గురించి ఆలోచనలు మొదలవుతాయి. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడుల ఆలోచనలు వచ్చినా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది.
ప్రేమ విషయాల్లో ఈరోజు భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. నిజాయితీగా మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. డిసెంబర్ తొమ్మిదిన ఆధ్యాత్మిక ఆలోచనలు పెరిగి దేవాలయ దర్శనం లేదా ధ్యానం చేయాలనే ఆసక్తి కలుగుతుంది. ఇది మీకు మానసిక బలాన్నిస్తుంది. అలాగే ఈరోజు తీసుకునే కొన్ని చిన్న నిర్ణయాలు రాబోయే రోజుల్లో పెద్ద మార్పులకు దారితీసే అవకాశం ఉంది కాబట్టి ప్రతి విషయం ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు సాధారణంగానే ఉన్నప్పటికీ ఆహార నియమాలు పాటించకపోతే జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. కాబట్టి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. మొత్తంగా డిసెంబర్ ఆరు నుంచి తొమ్మిది వరకు తులారాశివారు సహనం, సమతుల్యత, ఆలోచనతో కూడిన నిర్ణయాలు తీసుకుంటే జీవితం నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగి భవిష్యత్తులో మంచి ఫలితాలు అందించే దశకు పునాది వేస్తుంది అని చెప్పవచ్చు.
ఈ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల ప్రభావం ఇంకా విస్తృతంగా చూస్తే ఈ కాలం మీ జీవితంలో ఓ కొత్త అవగాహనను తీసుకొచ్చే సమయంగా మారుతుందని చెప్పవచ్చు. ఈ రోజుల్లో మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులను, పరిస్థితులను మరింత లోతుగా గమనిస్తారు. ఎవరు మీకు నిజంగా సహకరిస్తున్నారు, ఎవరు స్వార్థంతో దగ్గరగా ఉన్నారు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. డిసెంబర్ ఆరున ముఖ్యంగా మనసులో దాగి ఉన్న భయాలు బయటకు వచ్చి వాటిని ఎదుర్కొనే ధైర్యం మీకు లభిస్తుంది. గతంలో వాయిదా వేసుకున్న పనులను మళ్లీ ప్రారంభించాలనే ఆలోచన బలపడుతుంది. ఇంటి వాతావరణం సాధారణంగా అనుకూలంగా ఉన్నప్పటికీ చిన్న విషయాలపై అభిప్రాయ భేదాలు రావచ్చు. కాబట్టి ఓర్పుగా మాట్లాడటం చాలా అవసరం. డిసెంబర్ ఏడున మీ ప్రతిభను చూపించే అవకాశాలొస్తాయి. ముఖ్యంగా ఉద్యోగంలో మీ పనితీరును గమనించేవారు పెరుగుతారు. ఈరోజు మీరు చేసే ప్రతి పని భవిష్యత్తులో మీకు గుర్తింపును తీసుకొచ్చేలా ఉంటుంది కాబట్టి అలసత్వం చూపకుండా బాధ్యతతో వ్యవహరించాలి. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు కొద్దిగా పెరిగే అవకాశం ఉన్నా అవి అవసరమైనవే కావడంతో భయపడాల్సిన పనిలేదు. కాని అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం విషయంలో జాగ్రత్త అవసరం. డిసెంబర్ ఎనిమిదిన మీలోని సృజనాత్మకత బయటకొస్తుంది. కళలు, రచన, డిజైన్, మీడియా, సోషల్ రంగాల్లో ఉన్న తులారాశి వారికి ఇది చాలా అనుకూలమైన రోజవుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈరోజు ఒక కీలక మలుపు ఉండవచ్చు. మనసులో ఉన్న విషయాలను దాచకుండా చెప్పడం వల్ల సంబంధం మరింత బలపడే అవకాశం ఉంది. వివాహ విషయాల్లో ఉన్నవారికి శుభవార్తలు వినిపించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. డిసెంబర్ తొమ్మిదిన గత కష్టాలకు ఫలితం దక్కే రోజు కావచ్చు. మీరు చేసిన ప్రయత్నాలు నెమ్మదిగా అయినా ఫలితాలుగా మారడం మొదలవుతుంది. ప్రయాణాల వల్ల లాభం కలుగుతుంది. ముఖ్యంగా కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి భవిష్యత్తులో ఉపయోగపడే సంబంధాలుగా మారే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు మొత్తం మీద సాధారణంగానే ఉన్నా మానసిక ఒత్తిడిని పట్టించుకోకుండా వదిలేస్తే తలనొప్పి లేదా నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి ధ్యానం, ప్రార్థన, ప్రశాంతమైన సంగీతం వినడం లాంటి వాటికి సమయం కేటాయించడం మంచిది.
మొత్తంగా డిసెంబర్ ఆరు నుంచి తొమ్మిది వరకు తులారాశివారు సమతుల్యతనే ఆయుధంగా చేసుకుని ప్రతి పరిస్థితిని తెలివిగా ఎదుర్కొంటే ఈ రోజులు భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారి జీవితంలో స్థిరత్వం, గౌరవం, ఆత్మసంతృప్తిని అందించే దిశగా నడిపిస్తాయని నిస్సందేహంగా చెప్పవచ్చు. ఇంకా లోతుగా, మరింత సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ రోజులు మీ జీవితంలో ఆలోచనా విధానం మారే దశగా మారుతాయని చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు కేవలం బయట పరిస్థితులకే కాదు, మీ అంతరంగంలో జరుగుతున్న భావోద్వేగాలకు కూడా ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. డిసెంబర్ ఆరున మీరు గతంలో ఎదుర్కొన్న కొన్ని అనుభవాలు గుర్తుకొచ్చి వాటి నుంచి నేర్చుకున్న పాఠాలు ఇప్పుడు మీ నిర్ణయాలకు మార్గదర్శకంగా మారతాయి. కుటుంబ సభ్యులతో మాటల మార్పిడిలో మృదుత్వం అవసరం. అయినా మీ మాటకు ఒక ప్రత్యేకమైన బలం ఉండి ఇతరులు మీ అభిప్రాయాన్ని గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా ఈరోజు నెమ్మదిగా కానీ స్థిరంగా పురోగతి కనిపిస్తుంది. చిన్న లాభాలు, అనుకోని ఆదాయం మీ మనసుకు ఊరటనిస్తుంది. డిసెంబర్ ఏడున పని ప్రదేశంలో మీరు చూపించే క్రమశిక్షణ, సమయపాలన మీకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెడతాయి. కొందరు మీపై బాధ్యతలు పెంచే అవకాశముంది. ఇది మొదట ఒత్తిడిగా అనిపించినా భవిష్యత్తులో పదోన్నతి లేదా ఆర్థిక లాభాలకు దారితీసే అవకాశముంది. ఈరోజు స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. కాని ఎవరి మాటలకైనా త్వరగా నమ్మకం పెట్టకుండా మీ అనుభవాన్ని ఆధారంగా చేసుకుని ముందుకు వెళ్లడం మంచిది. డిసెంబర్ ఎనిమిదిన మనసులోని అనిశ్చితి క్రమంగా తొలగి ఒక స్పష్టత ఏర్పడుతుంది. మీరు ఏ దిశలో నడవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి అనే విషయంలో ధైర్యంగా నిర్ణయం తీసుకునే స్థితికి చేరుకుంటారు. ఈరోజు విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షలు, ఇంటర్వ్యూలు, ప్రెజెంటేషన్లలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. ప్రేమ జీవితం విషయానికొస్తే పాత అపార్థాలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. డిసెంబర్ తొమ్మిదిన మీరు చేసిన శ్రమకు మానసికంగా అయినా గుర్తింపు దక్కే రోజవుతుంది. ఎవరో ఒకరు మీకు కృతజ్ఞతలు చెప్పడం లేదా మీపై నమ్మకం చూపడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అలాగే ఈ రోజు తీసుకునే కొన్ని నిర్ణయాలు రాబోయే వారాల్లో మీ జీవితాన్ని సానుకూల దిశగా మలిచే అవకాశముంది. ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు పెద్ద ఇబ్బందులు లేకపోయినా శరీరాన్ని నిర్లక్ష్యం చేయకుండా నీరు ఎక్కువగా తాగడం, సమయానికి భోజనం చేయడం, నిద్రకు ప్రాధాన్యమివ్వడం చాలా అవసరం. మొత్తంగా డిసెంబర్ ఆరు నుంచి తొమ్మిది వరకు తులారాశివారు ఓర్పు, సమతుల్యత, ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగితే ఈ రోజులు కేవలం సాధారణ రోజులు కాకుండా జీవితంలో కీలక మలుపుకు దారితీసే అమూల్యమైన కాలంగా మారతాయని చెప్పవచ్చు. జీవన ప్రతి కోణాన్ని తాకే విధంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఈ రోజుల్లో మీ ఆలోచనలు చాలా పరిపక్వంగా మారి గతంలో చేసిన పొరపాట్లను మళ్లీ చేయకూడదనే స్పష్టమైన నిర్ణయానికి వస్తారు. డిసెంబర్ ఆరున ముఖ్యంగా మీలోని అంతర్గత బలం బయటపడుతుంది. మీరు ఎంతవరకు తట్టుకోగలరో, ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎలా సమతుల్యతను నిలబెట్టుకోవాలో మీకే ఆశ్చర్యం కలిగేలా ప్రవర్తిస్తారు.
కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దలు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. అలాగే చిన్నవారికి మీరు మార్గదర్శిగా మారే అవకాశముంది. ఆర్థిక విషయాల్లో ఈరోజు నిదానమైన కాని భద్రమైన అడుగులు వేస్తారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయాలనే ఆలోచన బలపడుతుంది. డిసెంబర్ ఏడున పని ప్రదేశంలో మీ సహనం పరీక్షించబడే పరిస్థితులు రావచ్చు. కానీ మీరు ఆవేశానికి లోను కాకుండా తెలివిగా వ్యవహరిస్తే అదే పరిస్థితులు మీకు లాభంగా మారతాయి. మీపై ఉన్నవారు గమనించి నమ్మకం పెంచుకుంటారు. ఇది రాబోయే రోజుల్లో కీలకమైన అవకాశాలకు దారితీస్తుంది. స్నేహితుల విషయంలో ఎవరు నిజమైనవారు, ఎవరు అవసరానికి మాత్రమే దగ్గరయ్యేవారు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. డిసెంబర్ ఎనిమిదిన మీలోని సృజనాత్మక శక్తి పూర్తి స్థాయిలో వెలుగులోకి వస్తుంది. కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు, కొత్త లక్ష్యాలు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా రచన, సంగీతం, కళలు, డిజైన్, సోషల్ మీడియా లేదా పబ్లిక్ డీలింగ్ రంగాల్లో ఉన్న తులారాశివారికి ఈ రోజు ఒక మలుపుగా మారుతుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈ రోజు నిజాయితీకి పెద్ద పరీక్ష ఉంటుంది. మీరు మనసులో దాచుకున్న మాటలను బయటపెడితే సంబంధం మరింత బలపడుతుంది. డిసెంబర్ తొమ్మిదిన గతంలో చేసిన శ్రమకు ఫలితాలు చిన్న చిన్న సంకేతాల రూపంలో కనిపించడం మొదలవుతుంది. ఇది వెంటనే పెద్ద విజయం కాకపోయినా మీరు సరైన దారిలోనే ఉన్నారని భగవంతుడిచ్చే సంకేతంలా భావించవచ్చు. ప్రయాణ సూచనలు బలంగా ఉన్నాయి. ఈ ప్రయాణాలు మీ ఆలోచనా పరిధిని విస్తరించి కొత్త అవకాశాలకు ద్వారాలు తెరుస్తాయి. ఆరోగ్యపరంగా ఈ నాలుగు రోజులు మానసిక ఆరోగ్యానికి చాలా కీలకమవుతాయి. అవసరంలేని ఆలోచనలు, ఇతరుల మాటలను మనసుకు తీసుకోకుండా ప్రశాంతంగా ఉండటం చాలా అవసరం. లేకపోతే అలసట, నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. మొత్తంగా డిసెంబర్ ఆరు నుంచి తొమ్మిది వరకు తులారాశివారు జీవితాన్ని కొత్త కోణంలో చూసే అవకాశం పొందుతూ ఓర్పు, సమతుల్యత, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఈ రోజులు భవిష్యత్తులో గుర్తుపెట్టుకునేంత విలువైన అనుభవాలుగా మారి మీ జీవితాన్ని స్థిరత్వం, గౌరవం, అంతర్గత సంతృప్తి దిశగా నడిపిస్తాయని నమ్మకంగా చెప్పవచ్చు.